అందరికీ నమస్కారం. Welcome back to my channel M Sailaja. మనం ఎక్కడికెక్కడికో పుణ్యక్షేత్రాలకు వెళ్తాం. ఆ పుణ్యక్షేత్రాలు తమిళనాడు పుణ్యక్షేత్రాలకు వెళ్తాం కదా. ఒక్కొక్క దేవాలయం అసలు మనుషులు కడతారా? ఈ మనుషుల వల్ల అవుతుందా? మేము మొన్న రీసెంట్గా తంజావూరు వెళ్ళినామండి. బృహదీశ్వర ఆలయం ఎంత పెద్దది, ఒక వ్యక్తి కట్టిన ఆలయాలు కావు, అసలు మొత్తం గ్రానైట్తో ఉందండి ఆలయము. అసలు ఇలాంటి ఆలయాలు ఒక మనిషి కట్టలేస్తాడా అని మనకు ఒక సందేహం వస్తుంది కదా. సందేహం వచ్చినప్పుడు ఇవన్నీ కూడా విశ్వకర్మలుగా పెట్టినవి కదా, తనే కట్టినవి కదా అని అనుకుంటుంటారు. కానీ విశ్వకర్మలుగా పేర్కొన్న వారిలో నలుగురు ఉన్నారండి. ఒకటి సపతి, వర్ధకి, తక్షకుడు, సూత్రగ్రాహి. పవిత్రమైన యజ్ఞ యాగాదులు క్రతులను నిర్వహించడానికి హోమకుండాలను, యజ్ఞ మండపాలను, హోమాగ్నికి కావలసిన యజ్ఞ పాత్రలను, సుప్రం వంటివి తయారు చేస్తూ ఉంటారు. ఆలయ ఆరాధనలో భాగమైన పూజా పాత్రలు, అభిషేక పాత్రలు, గంటలు, దేవుణ్ణి ఊరేగించే పల్లకులు, వాహనాలు, రథాలు తదితరాలుగా తయారు చేసినవి వీరే. వీరి పరంపర చాలా గొప్పది. వారి తపోబలంతో నిర్మితమైన నేటికి పూజలు అందుకున్న ప్రాచీన ఆలయాలు. తెలిసిందా అండి, ప్రాచీన ఆలయాలకి ఇంత మంచిది ఉంది. మరి ఈ ఆలయాన్ని ఎక్కడ నిర్మించాలి అనుకుంటారు కదా. ఆలయ నిర్మాణాల విషయానికి వస్తే నిర్దిష్టమైన శాస్త్రాల్లో పేర్కొన్న కొలతలతో నిర్మితమైన ఆలయం మాత్రమే శుభాలను ఇస్తుంది. దేవుడికి కూడా మంచి రోజులు వస్తాయి అంటారు చూడండి, ఆ విధంగా. ఆ ప్రకారం లేకపోతే అంతులేని ఆపదలు కూడా తెస్తుందని, దేశ ప్రజలకు అపకారం కలగజేస్తుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే సులక్షణంగా కట్టిన ఆలయములో దేవుణ్ణి ఆవాహనం అవుతుంది. విశ్వకర్మీయం అనే గ్రంథం వెల్లడి చేస్తుంది. అందులో ప్రతిష్ఠించిన విగ్రహాన్ని సపతి పర్యవేక్షణలో తయారు చేయించాలని, కొలతలన్నీ కూడా సక్రమంగా ఉండి రూపలావణ్యాలు కలిగిన విగ్రహాలలో దేవుడు కొలువై ఉంటాడని ఆగమాలు చెప్తున్నాయి. మానవ నిర్మితమై బింబే స్వయం అబాతి దైవతం. నిర్ణీతమైన కొలతల్లో నిర్మించిన విగ్రహాలలో భగవంతుడు స్వయం వ్యక్తమవుతాడని మకుటా గమనం చెప్తుంది. అందుకే సపతి లేకుండా దేవాలయ నిర్మాణాలు ఏ కార్యము జరగదు. శంకుస్థాపన నుంచి మహాకుంభాభిషేకం వరకు కూడా సపతి పర్యవేక్షణలోనే జరగాలి. ఆలయాలను ఎలాంటి ప్రదేశాల్లో నిర్మించాలి? దీని గురించి శిల్ప ఆగమ గ్రంథాలు అనేక ప్రదేశాలను నిర్దేశించాయి. వాటి ప్రకారం భగవంతుడికి ప్రీతికరమైన ప్రదేశాలైన ఉద్యానవనాలు, నదీ తీరాలు, నదీ సంగమ ప్రదేశాలు, పర్వతాలు, సిద్ధులు తపస్సు ఆచరించిన ప్రదేశాలు తదితర ప్రకృతి రమణీయమైన ప్రదేశాల్లో దేవాలయాలని నిర్మించాలి. అలాంటి ప్రదేశాల్లో దేవాలయాలను నిర్మించడం వల్ల ఆ ప్రాంత సౌందర్యం, ప్రకృతి రమణీయత వల్ల మానవునిలోని మానసిక ప్రశాంతత పెరుగుతుంది. దైవం మీద మనస్సు లగ్నం అవుతుంది. అద్వితీయమైన అలౌకికమైన ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. నిర్మించిన ప్రదేశాన్ని బట్టి ఆలయం ఉత్తమం అవుతుంది. ఈ ప్రశ్నకు శిల్ప సంగ్రహం గ్రంథంలో సమాధానం దొరుకుతుంది. ఉత్తమ పర్వతగ్రేషు మధ్యమం వనరాజీషు అధమంతు నదీ తీరే గ్రామ ద్వీపేద మదమం. భావం: పర్వత పైభాగంలో నిర్మించిన ఆలయాలు ఉత్తమమైనవి. అడవుల్లో వనాలలో నిర్మించినవి మధ్యమమైనవి. నదుల ఒడ్డున ఉన్నవి అధమమైనవి. సామాన్యమైన గ్రామాల్లో మధ్య ఉన్నవి అన్నిటికన్నా అధమమైనవని మనకి శాస్త్రాలు చెప్తుంది. మనం ఏ ఆలయానికి వెళ్ళినా మనము ప్రశాంతంగా ఉండి దేవుడి మీద లగ్నం చేసుకొని మనం స్వామివారికి దండం పెట్టాలి. మనం ఈ విధంగా ఆలయాలు ఎక్కడ నిర్మించాలి, ఏ ప్రదేశంలో నిర్మించాలి, అసలు ఆలయాలు ఎవరు నిర్మిస్తారు అన్నది కూడా మనం తెలుసుకున్నాం కదా. ఇంత మంచిగా మీకు ఆలయాల గురించి చెప్పిన కదా, మరి మీరేం చేయాలి? నా ఛానల్లో సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, షేర్ చేయాలి, కామెంట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇట్లు మీ మా శైలజ మాసెట్టి. Thank you.